ప్రతిదీ జారిపోతుంది. ఆ ఏడా ఏడాదికి మనవరాలికి మాట వచ్చి తత్త తత్త అంటే మా మనవరాలు అప్పుడే మాట్లాడేస్తుంది అన్నాడు. ఈ పనికి మాలిన దానికి తొంభై ఏడు రాగానే మాట పోయింది. ఇంకా మూడు నెలలు కాకుండానే అమ్మమ్మని గుర్తుపెట్టి ఆ అని నవ్వితే మా అమ్మమ్మను గుర్తుపెట్టేసింది. ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మ కాబట్టి సంతోషం. అదే అత్తగారిని గుర్తుపెడితే పెద్ద గొడవ. ఎవరూ దొరకలేదు దీనికి, అత్తగారు దొరికింది అంటే. అత్తగారు మనకి ప్రథమ శత్రువు కదా. మీ అమ్మను గుర్తుపెడితే గొప్ప, మా అమ్మను గుర్తుపెడితే నేరమా? ఇవన్నీ మన మన పక్షపాతాలు. దానికి ఆ పిచ్చి దానికి ఏమీ తెలియదు. దానికి ఏదో దగ్గరికి ఎవరో కనపడితే తాత అంతకంటే ఏమనడం చేత కాదు కాబట్టి. అత్త తాత ఎందుకంటారమ్మా, నాలిక పైకి కలవగానే పలికే అక్షరం తా, అంతేగాని వాళ్ళకి విశ్వక్షీనుడు కొడుకు కస్కస్కం బొట్లు అని అంటారేమిటి ఇక్కడ? పెద్దవాళ్ళకే చేత కాదయ్యా. అది పెద్ద గొప్పగా భావించట్లేదండి, మనం పెంచుకున్నవి ఇవన్నీ కూడా. అంతే నడ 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 మాట వచ్చింది పోయింది, మా స్పృహ వచ్చింది గుర్తుపట్టేది, స్పృహ తొంభై ఐదు ఏళ్ళు వచ్చాయి, అల్జీమర్స్ వచ్చిందండి మా తాతగారు ఎవరిని గుర్తుపట్టట్లేదండి, అయిపోయింది, వచ్చింది పోయింది. నడక వచ్చింది రెండేళ్లకి, మా అబ్బాయి అడుగులేస్తున్నాడు అని అరిసెలు ఉండవు అక్కడ. ఆ నడక ఏమైంది, ఎనభై ఐదు ఏళ్ళు వచ్చేసరికి చక్రం వచ్చింది, ఇక్కడ చక్రాల కుర్చీ వచ్చింది, కాళ్ళు పోయే ఏం చేస్తాం అమ్మా వీల్ చైరు అంటే వీలు ఉన్న వాళ్ళందరూ అందులో కూర్చోవచ్చు, అందుకే వీల్ చైర్ అంటారు. నడక వచ్చింది పోయింది, మాట వచ్చింది పోయింది, స్పృహ వచ్చింది పోయింది, వచ్చింది ప్రతిదీ పోతుంది అని శివుడు చెబుతున్నాడు. నువ్వు నా మీద ఏం పెట్టినా జారిపోతావు, ఏం పెట్టినా జారిపోతావు, నువ్వు కూడా జారిపోతావు, గుర్తుపెట్టుకో. ఇదే అభిషేకం.